Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే గోంగూర రోటి పచ్చడి అండి. ఈ గోంగూర రోటి పచ్చడి అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి. అలాగే మీకు కూడా ఇష్టమై ఉంటుంది కదా ఈ రోటి పచ్చళ్ళు అంటే. ఈ రోజు అయితే మా ఇంట్లో ఈ గోంగూర రోటి పచ్చడిని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా మీకు చేసి చూపిస్తానండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న గోంగూర అయితే చిన్న చిన్న కట్టలు ఆరు కట్టలు తీసుకున్నానండి. ఈ గోంగూరని శుభ్రంగా క్లీన్ చేసుకొని అలాగే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఈ గోంగూరని ఉడికించుకుందామండి. ఆ తర్వాత దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని ఇందులో పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ గోంగూర సగం వరకు ఉడికిన తర్వాత రెండు రెమ్మలు చింతపండు కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ గోంగూర పుల్లగా ఉంటుంది కదా, చింతపండు ఎందుకు అని మీకు డౌట్ రావచ్చండి. కానీ ఈ చింతపండు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ కోసం వేసాను అనమాట. అలాగే ఈ గోంగూరకు తగినట్లుగా మనం ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి మనకు పుల్లగా అనిపించదండి. చూస్తున్నారు కదండి, గోంగూర దగ్గరికి ఉడికిపోయిందనమాట. తీసి ప్లేట్లో పెట్టుకుందాము. చూసారు కదండి గోంగూర ఎంత వచ్చిందో. ఈ గోంగూరకు తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. నేనైతే ఎండుమిర్చి వచ్చి ఒక ముప్పై వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకోండి. ఇప్పుడైతే ఎండుమిర్చిని ఫ్రై చేసుకుందామండి. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఫైనల్లో చిటికెడు ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత రోట్లో వేసుకుని పచ్చడిని దంచుకుందామండి. ఓకే అండి, రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రోట్లో ఎండుమిర్చిని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఈ ఎండుమిర్చిని దంచుకునేటప్పుడు ఎండుమిరపకాయలు విత్తనాలు ఉంటాయి కదండి, ఇవి త్వరగా నలగవు అనమాట. అందుకని కొంచెం గోంగూర వేసుకొని దంచుకుంటే ఈ విత్తనాలు త్వరగా నలిగిపోతాయి. చూశారు కదండి, ఈ విత్తనాలు మంచిగా నలిగిపోయినాయి అనమాట. ఇప్పుడు మిగిలిన గోంగూరను కూడా వేసుకొని దంచుకోవాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ గోంగూర అంతా నీట్గా దంచేసుకున్నాను. ఫైనల్లో వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకుంటున్నాను. నేనైతే ఎనిమిది రెమ్మల వరకు వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఈ గోంగూర పచ్చడిలో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేసి దంచేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పుని చెక్ చేసుకొని చాలకపోతే కనుక ఈ సమయంలో కలుపుకోవాలి. మాకైతే సరిపోయిందండి. ఈ పచ్చడిని ఇంక తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూడు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఫైనల్గా ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. చూశారు కదండి, ఇప్పుడు ఈ తాలింపు మొత్తం ఈ పచ్చడికి పట్టేటట్లుగా నీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Yummy yummy spicy spicy gongura roti pachadi ready అయిపోయింది. నేనైతే మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను. నచ్చిందా? నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీ ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.